పిలిపిరా అన్ని ఛానల్స్ పిలిపి. నాకు మీరు వేస్తే ఓట్లు నాకు అవసరం లేదమ్మా. ప్రతి ఊరికి నీటి సమస్యలు తీరాలా. అరే సంవత్సరం అంతా నీళ్లు వచ్చినాయని చెప్పి ఇప్పుడు చచ్చిపోమంటారా? ఇప్పుడు నీళ్లు కావాలి ఎట్లా? పది ట్యాంకర్లు తోలిపిస్తా ఉంటే ప్రభుత్వం, లేదా ఏం చేస్తుంది ప్రభుత్వం? నీళ్లు లేకనే చచ్చిపోతా ఉంటారు మహిళలు. దీన్ని క్లియర్ చేద్దాం, దీన్ని క్లియర్ చేద్దామమ్మా, దీన్ని క్లియర్ చేద్దాం. ఇది అత్యవసర పరిస్థితి కాబట్టి నేను మాట్లాడుతా ఉన్నానమ్మా. మీ అందరు గొంతుకుగా, మీ అందరు గొంతులు మూగపోవచ్చు, భయపడవచ్చు, లేదా ఒక పార్టీకి అన్ను కూడా నా పార్టీలకు అతీతంగా అన్నా, పార్టీలకు అతీతంగా వచ్చిన. నెక్స్ట్ బండికి ఫోన్ చేయండి అన్నా. అన్నా మీకు తెలుసు కదా, బండికి ఫోన్ చేసినారా? బోర్ బండికి ఫోన్ చేసినారన్నా? మళ్ళా చూడ ఫోన్ చేసినా లేదన్నా? చేయి బండికి ఫోన్ చేయండి, బోర్ బండికి. ఇంకా ఓ బండి, రెండు బండ్లకు ఫోన్ చేయండి అన్నా, రెండు బండ్లకు ఫోన్ చేయండి దయచేసి అన్నా. ఓకే ఫోన్ చేయండి అన్న ఇప్పుడు.
సార్ మీరంటే బండి బండి రావాలా?
అన్నా అక్క అక్క రేపు మోటార్ దిగిన తక్షణమే, రేపు మోటార్ దిగలక్క, రేపటికి రేపు ఆ బోర్ల ఇంకా నీళ్లు రావాలా. ప్రతి ఇంటికి మీ మీ ఇండ్లకి ఏడారు కుళాయిలు ఉన్నాయి, అన్నింటికి నీళ్లు ట్వంటీ ఫోర్ అవర్స్ రావాలి. ఇప్పుడు రేపే రేపే జరగాల. ఒక నిమిషం వద్దు సార్, మైకులు మైకులు వద్దన్నా మీకు, వేరే సమస్యలు వద్దు అన్నా, వేరే సమస్యలు వద్దు దయచేసి.
నేను మాట్లాడలేదు, గమ్మున ఉన్నాను. ఊరికి మంచి చేయాలంటే అడ్డం వస్తారు వీళ్ళు, ఊరికి మంచి చేయాలంటే అడ్డం వస్తారు వీళ్ళు.
అన్నా దయచేసి అన్నా
ఏమి ఈ మధ్య కాదు, నాటి నుంచి అడ్డం వచ్చేది.
మీ పాదాలకు నమస్కారము. సైలెంట్ ఉంటే బోర్లు వేపిస్తానన్నా, వేరేటవంతా వద్దు దయచేసి. నన్ను పొమ్మనద్దండి అన్నా, నేను పోను. ఈ ఊర్లో నీళ్ళు వచ్చేంత వరకు ఈ ఊర్లోనే ఉంటా. ఈ ఊర్లో బోర్లంతా పది బోర్లు వేపించి నీళ్లు తెప్పించి మళ్ళీ ఊర్లో ఇంకా పోతానన్నా. ఈ రోజు ఈ ఊరే కాదు, గంగవరం మండలం మొత్తం నేను చెప్తానన్నా, నాకు ఓట్లు వద్దు ఈ ఊరిని. ఇంకా ఈ ఊరికి పది బోర్లు వేపిద్దాము. పది బోర్లు వేపిస్తే నేను ఇంటి ఇంకా కదిలేదు సరేనా? ఇప్పుడు ఏదైనా బోర్ ఉంటే మీరు మండల అధ్యక్షుడిగా పిలిపిండి. నా ఫ్రెండ్స్ ఉన్నారు ఒక ఐదారు మంది, ఎలక్షన్ కోడ్ ప్రకారం నేను ఏపీయకూడదు. నా ఫ్రెండ్స్ ని పిలిపించి వాళ్ళ అకౌంట్ లో ఇంకా ట్రాన్స్ఫర్ చేపించి బోర్ వేపిస్తాము. మనకు ఓట్లు వద్దు, మనం ఓట్లు అడుక్కో, ఓట్ల గురించి బోర్ వేపిలేదు. ఈ రెండే బాధలు చూసి ఇక్కడుండే వాళ్ళు చూసి చెప్తానని దయచేసి ఒక బోర్ ఫోన్ చేయండి. ఇప్పుడు వేపించేద్దాం, బోర్ ఫోన్ చేయండి.
నిన్ను మానసికంగా ఏదైనా మా మాట్లాడంటే I'm extremely sorry. వాళ్ళకి తెలియదు, వాళ్ళకి వాళ్ళకి తెలియదు,
అట్లా అవుట్లకంతా నేను ఇదే వ్యక్తులు కాదు.
అదే అన్న ఎప్పుడైనా మాకు విల్లింగేనా, నువ్వేం చెప్తే అదే.
సరే బా, నేను నేను రెడీ రాపా.
మాకేం లే.
మీకు రేపు తెల్లవారుతో అయినా బండి వచ్చిందంటే రేపు తెల్లవారుతోనే రెడీ. ఇప్పుడు ఒక పది పన్నెండు గంటలకు వస్తామంటే కూడా రెడీ, దానికి ఏం ఇదేం లేదు.
సార్ ఆధ్వర్యంలో సరే,
మీరు బండి రెడీ చేసుకునే బాధ్యత మీది.
బండి మీరు రెడీ చేయండి, మేము మీ దగ్గర.
సరే, నేనే వేయిస్తాను, నేనే నేనే వేయిస్తాను సేనా, వేరే సంబంధం.
శ్రీనివాసులు చెప్పండి అందరికి.
ఉండు
ఈ ఐదేళ్ళక ఎవరు వ్యాపారం చెప్పా? అప్పుడు వాయిలు వచ్చాక వాయిలు దౌర్జన్యమా? ఈ ఐదేళ్ళక నీళ్ళు ప్రభుత్వం ఎవరు చెప్పా? పొలాలు లేవి, నీళ్ళు లేవి, ఇది మంచి చెడ్డ ఇవి. ఐదేళ్ళక ఇవి. ఈ ఐదేళ్ళక ఇది వైఎస్ఆర్ వచ్చింది, టీడీపీ వచ్చిందా, ఏ మనకు అవసరం లేదు. అప్పుడు ఇది ఇప్పుడు ఆయన శివశంకర్ వచ్చా కొందరికి ఇప్పుడు అందరికీ లాస్తా ఉంది, ఇప్పుడు అందరికీ లాస్తా ఉంది. ఈ ఐదేళ్ళ ప్రభుత్వం అయితే రోడ్లు టీడీపీ ఇది ఇది మంచి చెడ్డ, ఇది వైఎస్ఆర్ ఇది. ఇప్పుడు వారి శివశంకర్ వచ్చే కొందరికి లేస్తా ఉంది. అదే
ఇక్కడ అన్నా ఒక నిమిషం, అన్నా ఒక నిమిషం.
ఉన్నా ఉన్నా చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు యా గ్రామానికి వచ్చినా స్వచ్ఛందంగా మాట్లాడే హక్కు ఉంది. యా గ్రామానికి వచ్చినా స్వచ్ఛందంగా మీరందరూ మీ ప్రచారం చేసుకునే హక్కు ఉంది. ఎక్కడ ఇది వచ్చి పాకిస్తాన్ కాదు, ఇది వచ్చి ఇండియా. ఒక సమస్య గురించి మాట్లాడేంత ఒక ఇది ఎవరికైనా ఉంది. ఇక్కడ వచ్చి ఏ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలా, వైఎస్ఆర్సీపీని నేను విమర్శించలా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించలా, టీడీపీని నేను విమర్శించలేదు. I want justice. ఈడు ఈ రోజు నీళ్ళు లేక మహిళలందరూ చచ్చిపోతా ఉన్నారు. కూలికి పోకుండా నాలికి పోకుండా ఈ రోజు వచ్చేసిందన్న రెండు బిందుగుల గురించి కుక్కలు కాసుకున్నట్లు కాసుకొని చస్తా ఉన్నారు ఈ మహిళలు. దీనికి పరిష్కారం ఏంటి? పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల నుండి పది ఇరవై సంవత్సరాల నుండి గత ప్రభుత్వాలు ఏం చేసినాయి?
గమ్మున
లాజిక్ అన్నా ఒకటి
రాజ్యమా? గమ్మున
ఇది కరెక్ట్ కాదు అన్నా, ఇది కరెక్ట్ కాదన్నా,
నేను మైనత నేను మాట్లాడుతా ఉన్నా,
రియలీ ఇది కరెక్ట్ కాదన్నా. ఎందుకంటే నాకు నాకు ఊరుకొచ్చి మాట్లాడే రైట్స్ ఉన్నాయన్నా,
నేను వాయితో మాట్లాడుతా ఉన్నా, నేను అన్నతో మాట్లాడుతా ఉన్నా, నేను నీతో మాట్లాడుతా ఉన్నా.
ఊరుకొచ్చి మాట్లాడే రైట్స్ ఉన్నాయి.
ఐదేళ్ళ నుంచి జగన్ పార్టీ ఉంది,
మాట్లాడదాం మాట్లాడదామన్నా.
మేము నీళ్లు జగన్ పార్టీ వచ్చినప్పటి నుంచి నీళ్లు తాగలేదా?
అన్నా
మీరు వచ్చి నీళ్లు ఇచ్చినారా మాకు?
ఒక నిమిషం అన్నా, ఉన్న రెండు ప్రభుత్వాలు ఉన్నాయి,
ట్యాంకులు మొన్న ఇచ్చినారు, సరిపోయింది, ఓకే. ఐదేళ్ళ నుంచి నీళ్లు తాగినామా లేదా అది మీరు చెప్పండి చాలు.
రెండు మాట్లాడదామన్నా. ఇప్పుడు దౌర్జన్యం లేదా దౌర్జన్యం లేకుండా మాట్లాడదామన్నా.
ఇప్పుడు మీకు ఏమన్నా ఊరికి బోర్ వేసి
కూర్చోండి సార్, మాట్లాడదామా?
నేను క్వశ్చన్ అడుగుతున్నాను.
మేము కొడతానమ్మా, మేము కొడతానమ్మా సార్, మేము కొడతానమ్మా సార్, మేము కొడతానమ్మా సార్.
లేదా ఇప్పుడు సౌండ్లు వద్దన్నా, మనం నేను ఇప్పుడు ఎట్లా మాట్లాడుతా ఉన్నాను, మీరు ఎట్లా మాట్లాడుతా ఉన్నారు? మీ ఊరు గురించి మాట్లాడుతా ఉన్నానన్నా, మా ఊరు గురించి కాదు, మీ ఊరు గురించే, మీ ఊరు గురించి మాట్లాడుతా ఉన్నానన్నా.
సార్ సార్
ఇప్పుడు దీనికి నీటి సమస్యలన్నింటికి పరిష్కారం ఏంటి
బోరేపించండి.
అన్నా?
సరే
బోరు ఒక నిమిషం,
లీడర్ అయితే ఇమ్మీడియట్లీ బోర్ డబ్బులు శాంక్షన్ చేయండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
సరే సరే సరే
స్టామినా లీడర్ అయితే మీరు స్టామినా లీడర్ అయితే మీరు ఇమ్మీడియట్లీ బోర్ శాంక్షన్ చేసి బోర్ డబ్బులు కట్టండి, నేను అప్రిషియేట్ చేస్తా, అప్రిషియేట్ చేస్తా,
ఓకే ఓకే ఓకే, చాలా సంతోషం. ఇప్పుడు నేను ఓకే చెప్తున్నా, ఉండు,
అప్రిషియేట్ చేస్తా,
ఈ ఐదేళ్ళక ఎవరు యాభై మంది చెప్పా, ఐదు ఐదేళ్ళక ఎవరు చెప్పా,
అప్రిషియేట్ చేస్తా.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఐదేళ్ళక యాభై మంది చెప్పా.
ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం.
ఈ ఐదేళ్ళక యాభై నీళ్ళు ఉండే చెప్పావు. ఇప్పుడు వాయిలు వచ్చా కొందరు వాయిలు దౌర్జన్యమా. ఈ ఐదేళ్ళక నీళ్ళు పంపుతున్నావు ఎవరు చెప్పా? పొలాలు ఏవి, నీళ్ళు ఏవి, ఇది మంచి చెడ్డ ఇవి. ఐదేళ్ళక ఇవి టీడీపీ వస్తుంది, వైఎస్ఆర్ వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది. ఈ ఐదేళ్ళక ఏది ఏది ఈ ఐదేళ్ళక ఇదే వైఎస్ఆర్ వచ్చింది, టీడీపీ వచ్చిందా, ఏ మనకు అవసరం లేదు. అప్పుడు ఏది ఇప్పుడు ఆయన శివశంకర్ వచ్చా కొందరికి, ఇప్పుడు అందరికీ లాస్తా ఉంది, ఇప్పుడు అందరికీ లాస్తా ఉంది. ఈ ఐదేళ్ళ ప్రభుత్వం అయితే రోడ్లు టీడీపీ ఇది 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 మంచి చట్ట, ఇది వైఎస్ఆర్ ఇది.
మన ఊరికి నీళ్ళ సమస్యలు తీరే వరకు పది బోర్లు వేసేదానికి నేను సిద్ధం ఉంటా రేపుటిని. ఇంకా ఈ రోజు ఇప్పుడు నైట్ కావాలంటే మాట్లాడండి. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నా ఫ్రెండ్స్ అందరికీ మాట్లాడతాను, నా ఫ్రెండ్స్ అందరికీ మాట్లాడతాను. ఈ ఊరికి ఎన్ని బోర్లున్నా
మీరు రేపు తెల్లారి కొందరు బోరు రమ్మనండా, మా ఊరు నుండి అర్థం ఓట్లు మీకు వేపిస్తాం.
తెల్లారు తప్ప ఇప్పుడు పిలిపిస్తా, ఇప్పుడు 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 పిలిపిద్దామబ్బా.
మాట తప్పితే పిలిపించాయి నీకు మా ఊర్లో ఆరు వందల ఓట్లు పైన ఉన్నాయి, మూడు వందల ఓట్లు పడిపిస్తాం పో సార్.
ఒక నిమిషం లాలా, ఇప్పుడు ఇప్పుడు పిలిపిద్దామబ్బా. తెల్లారి కొద్ది ఒక నిమిషం ఈడా కూర్చున్నాం, ఇప్పుడు పిలిపిద్దాం అన్నా.
పిలిపించాయి ఇప్పుడే పిలిపించాయి నువ్వు, నీకు తెల్లారి కొందరు మూడు వందల ఓట్లు వేయిస్తాం పో.
సరే బ్రో.
ఇంకొకటి అక్క, ఒక నిమిషం మాట్లాడదాం ఉండండి, సమాధానంగా మాట్లాడదాం ఉండండి అన్నా.
బ్రో
నీళ్ళ సమస్య ఉంది కదా, నువ్వు బోరు పిలిచి బోరు పిచ్చాయి.
పిలిపిద్దామా? ఇప్పుడు ఇప్పుడు నేను పోనా? అంత మిన్న ఊర్లో ఇంకా పోయే వ్యక్తి కాదులే, నేను ఉంటా నీడే.
ఉన్నా ఏం బాధ లేదు, ఏం ఉండు ఉండు కావాలంటే ఏం కాదు,
ఉండు ఒక నిమిషం. అవునా కాదన్నా? అన్నా ఇంకోటి అన్నా, ఇది వచ్చిన సమస్య పరిష్కారానికి నేను అంత పిన్న ఊర్లో ఇంకా పోన్లే, ఈడే ఉంటాను.
లే పావద్దు, పర్వాలే.
ఉండు క్లారిటీ ఇవ్వాలి కదన్నా, ఒక నిమిషం ఉండండి అన్నా. అరవద్దండి, దయచేసి అరవద్దండి.
ఓకే ఓకే సార్, మీరు చెప్పండి, ఏదో చెప్పండి.
ఇది మన ఆడబిడ్డలకు సమస్య తీరుతుందంటే మీరందరూ పట్లాడే దాంట్లో చాలా సంతోషం ఉంది. అక్క నైనా అక్క, మీ ఊరికి సమస్య తీరుతుందంటే ఇప్పుడు ఈడే ఉంటాను నేను, ఇంక పోను, ఇంటికి పోను.
పది బోర్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నాను. అది ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నా పేరుట్లో వేస్తే ప్రాబ్లం అవుతుంది. నా ఫ్రెండ్లను పిలిపిస్తా. నా ఫ్రెండ్ల అకౌంట్ ఇంకా ఏమి ఒక బోరుకు ఒక లక్ష ఇరవై వేలు అవుతుందా? ఒక ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేస్తా, ఒక బోర్ వేపిస్తా. ఇంకో ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేపిస్తా, ఇంకో బోర్ వేపిస్తా. ఇంకో ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేసి ఇంకో బోరు, ఇంకో బోరు, ఇంకో బోరు. పది బోర్లు నేను వేపిస్తా. తొమ్మిది బోర్లు ఫెయిల్ కానీ పదో బోర్లో నీళ్ళు వచ్చినా గంగమ్మ తల్లి ఆశీర్వదించిన మీకు ఈ రోజు నీళ్ళ సమస్య తీరేంత వరకు ఈ ఊరిని వదిలిపెట్టినక్క. నేను సమస్యల పరిష్కారాల గురించి నేను వచ్చినానన్నా.
మేము ఊర్లో తాగబోతాము, మేమంతే. నువ్వు నీళ్లు తెప్పించు, నీళ్లు తెప్పించు, నీళ్లు తెప్పించండి.
నీళ్ళు తెప్పించే అన్నా, నేను నేను నీళ్లు తీసుకొని వస్తాం,
ఈ రోజు కాదు కాదు సార్, మీరు నీళ్లు తెప్పించండి, మేము నిజంగానే సెల్యూట్ చేస్తాను.
నీళ్లు తీసుకొద్దాం.
నువ్వు ఎవరన్నా కనుక్కోండి.
వేరేటువంటి వద్దు. ఈ రోజు మన ఆడబిడ్డలకి నీటి సమస్య తీరాలబ్బా, పార్టీలకు అతీతంగా. మళ్ళా నేను బోర్ వేపించినాను, నాకు ఓట్లేయండి వద్దబ్బా, మీరు ఓట్లు వేయద్దండి, నీటి సమస్య క్లియర్ కావాలి నాకు.
చేయండి, చేయండి
యా ఓకేనా? తప్పకుండా నీటి సమస్య పరిష్కరిద్దాం. అయ్యో మన ఆడబిడ్డలు పరిష్కరిద్దాం. ఎవరినో వచ్చి పరిష్కరిస్తా అంటే మీరు అందరూ welcome చెప్పండి అబ్బా, Welcome చెప్పండి.
సార్. మేస్తాను సార్, నేను నా సొంత సార్.
ఎవరిని ఓకే, ఇంకా మాట్లాడవసరం, పని మొదలు పెడదాము, పని మొదలు పెడదామన్నా. పోనమ్మా ఈ ఊర్లో ఇంకా పోను నేను. పిలిపి అన్ని ఛానల్స్ పిలిపి. నాకు మీరు వేస్తే ఓట్లు నాకు అవసరం లేదమ్మా. ప్రతి ఊరికి నీటి సమస్యలు తీరాలా. అరే సంవత్సరం అంతా నీళ్ళు వచ్చినాయని చెప్పి ఇప్పుడు చచ్చిపోమంటారా?